Welcome to IQ channel. Vrushaba rasi వారికి మే మాస ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. వృషభ రాశిలోనికి వచ్చే నక్షత్రాలు కృతిక 2, 3, 4 పాదములు, రోహిణి 1, 2, 3, 4 పాదములు, మృగశిర 1, 2 పాదములకు చెందినవారు ఈ రాశిలోనికి వస్తారు. ఈ రాశి వారికి స్వల్ప ఆరోగ్య సమస్యలు ఉంటాయి. ఈ రాశివారు మే నెలలో భూములు, బంగారం కొనుగోలు చేస్తారు. కొన్ని స్థిరాస్తులు కలిసి వస్తాయి. పేరు ప్రతిష్టలు తెచ్చుకునే సమయంగా ఉంది. ఈ రాశివారు మే నెలలో అనవసరమైన ఖర్చులు చేసే సమయంలో జాగ్రత్త వహించండి. ఈ రాశివారు నైపుణ్యంతో అందరికీ సహాయం చేస్తారు. కుటుంబ వ్యవహారాల్లో మంచి నిర్ణయాలు తీసుకోవడంలో మంచి పాత్ర పోషిస్తారు. మీరు మంచి తెలివితేటలతో ముందుకు సాగుతారు. మే నెలలో ఉద్యోగస్తులు సజావుగా ఉంటుంది. సమయస్ఫూర్తితో వ్యవహరించండి. వ్యాపార రంగంలో ఉన్న వారికి మే నెలలో నామమాత్రపు లాభాలు ఉంటాయి. అయినప్పటికీ మీరు వ్యాపార అభివృద్ధికి బాగా శ్రమిస్తారు. తద్వారా మంచి పేరు తెచ్చుకుంటారు. నూతన వ్యాపారస్తులు సరైన నిర్ణయాలు తీసుకోండి. భాగస్వామ్య వ్యాపారస్తులు జాగ్రత్త వహించాలి. విద్యార్థులు మంచి ఫలితాలు సాధిస్తారు. ఉన్నత విద్యా అవకాశం కోసం బాగా రాణిస్తారు. వివాహ ప్రయత్నంలో ఉన్న వారికి మంచి సమయమనే చెప్పవచ్చు. ప్రేమ వివాహాలకు అనువైన సమయము. ఈ రాశివారు మే నెలలో ప్రయాణాలు ఎక్కువ చేస్తారు. వాహనాల మీద వెళ్లేవారు జాగ్రత్త వహించండి. ఈ రాశివారు లక్ష్మీ గణపతిని, దుర్గా అమ్మవారిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఇలా చేయడం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.